ఉద్యమం అనే పదంలో నుండి ఉద్భవించిన లీడర్, దళిత నిమ్న వర్గాల కోసం అలుపెరగని పోరాటం, ఆరోగ్యశ్రీ పథకావిర్భావానికి మూలకారకుడు, వికలాంగుల హక్కుల కోసం, చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కోసం సంచలనమైన కృషి చేసిన ఫైటర్, ప్రధాని మోడీ చేత శభాష్ అనిపించుకున్న నేత, పట్టుదలకు నిబద్ధతకు సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలకు స్ఫూర్తి, ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ. మంద కృష్ణ మాదిగ ఉద్యమ నాయకుడిగా ఆయన ప్రస్థానం చూస్తే 1980 వరంగల్లో కుల వ్యతిరేక ఉద్యమకారుడిగా తన ప్రయాణాన్ని ప్రారంభించి నిమ్న కులాలను అసభ్యంగా ప్రవర్తిస్తున్న ఆధిపత్య కులాల వ్యక్తులపై ఆయన చర్యలు తీసుకున్నారు. ఆ సమయంలో ఆయనకు పీపుల్స్ వార్ నక్సలైట్ నుంచి మంచి మద్దతు లభించినప్పటికీ తర్వాత చట్టపరమైన మార్గాల ద్వారా అట్టడుగు దళిత వర్గాల హక్కులను పొందేందుకు తీవ్రవాదాన్ని విడిచిపెట్టారు. నక్సలైట్లతో విడిపోయాక విస్తృతంగా దళిత ఉద్యమంలో చేరిన తర్వాత కారంచేడు, సుందూరు కమ్యూనిస్టు మారణకాండాలు బలపడ్డాయి. దురదృష్టవశాత్తు మాల నేతృత్వంలో చేసిన ఉద్యమాలకు మాదిగలు ఇతర చిన్న వర్గాలకు సమాన రిజర్వేషన్ల విధానాల పిలుపుని పూర్తిగా ప్రభుత్వం అర్థం చేసుకోకపోవడం, మద్దతు ఇవ్వకపోవడం చేత తీవ్ర నిరుత్సాహానికి గురయ్యారు. 1994లో ప్రకాశం జిల్లాలో ఎస్సీలలో ఉపవర్గాలను సృష్టించాలని ఉద్యమానికి మద్దతుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించి ఉద్యమానికి నాయకత్వం వహించి తక్కువ ప్రాతినిధ్యం ఉన్న ఇతర ఎస్సీ వర్గాలకు న్యాయం కోసం వాదించారు. చాలామంది ప్రగతిశీల ఆలోచన పరులు కూడా ఈ డిమాండ్కు మద్దతిచ్చారు. మరోసారి 2008లో కూడా ఈ డిమాండ్ కోసం నిరాహార దీక్షతో ఆందోళనకు దిగారు. మంద కృష్ణ మాదిగ ఇతర నాయకులకు తమ వాదన సూచించడానికి తమ ఇంటి పేరుగా స్వీకరించే వరకు మాదిగ అనే పదాన్ని చట్టపరంగా అభ్యంతరకరమైన కూడా అదే పదాన్ని ఉపయోగించారు. 2004లో గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న చిన్నారులను ఆదుకోవడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. ఆ తర్వాత ఖమ్మం జిల్లాలో మధురకు చెందిన నసీం అనే బాలిక గుండె ఆపరేషన్కు 1,40,000 రూపాయలు అవసరమయ్యాయి. నసీం ముస్లిం మతానికి చెందిన బాలిక కావడంతో 25,000 మాత్రమే సాయం చేసిన అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రెండోసారి మందకృష్ణ సాయం కోసం మిగిలిన మొత్తాన్ని అభ్యర్థించక వైఎస్ఆర్ నిరాకరించారు. దాంతో ఎలాగైనా మిగిలిన మొత్తాన్ని స్వతంత్రంగా వసూలు చేయాలని నసీమా మరింత ఒత్తిడి చేపట్టినప్పుడు వైఎస్ఆర్ ఈ అభ్యర్థులను మంజూరు చేయడం వల్ల ఇలాగే చాలామంది అనారోగ్య సమస్యలతో వచ్చి ఆర్థిక సాయం అడుగుతారని, అలా వారి డిమాండ్ ఎక్కువ అవుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి విషయాన్ని మళ్ళీ కొనసాగిస్తే మందకృష్ణపై బెదిరింపులకు పాల్పడ్డారు. తదనంతరం పిల్లల గుండె జబ్బుల చికిత్స జాప్యాన్ని నివారించడం, దానికి ప్రతి 6 నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా స్క్రీనింగ్ పరీక్షలు ప్రాముఖ్యత నొక్కి చెప్పుతూ మందకృష్ణ పిల్లలతో ర్యాలీకి నాయకత్వం వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు కేటాయించాలని కోరారు.
పిల్లల గుండె జబ్బుల గురించి మరియు ప్రభుత్వ ప్రమేయం ఆవశ్యకత గురించి అవగాహన పెంచడానికి చర్యలు గణనీయంగా దోహదపడ్డాయి. ఫలితంగా 2004లో రాష్ట్రంలో 24 స్క్రీనింగ్ క్యాంపులు స్థాపించబడ్డాయి. ఇందులో 5,500 మంది గుండె జబ్బులున్న పిల్లలను గుర్తించారు. ఇది పేదలకు నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క అన్ని ఆరోగ్య కార్యక్రమాల యొక్క ప్రాధాన్యత పథకమైన ఆరోగ్యశ్రీ పథకాన్ని రూపొందించడానికి దారితీసింది. అలా 2009లో స్పీకర్కి చేసిన కృతజ్ఞతా ప్రసంగంలో ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి దురదృష్టవశాత్తు మరణించడానికి 4 రోజుల ముందు అసెంబ్లీలో మందకృష్ణ చేసిన కృషితో ఆరోగ్యశ్రీ స్ఫూర్తి పెంపొందిందని స్వయంగా వైఎస్ఆర్ అంగీకరించారు. వికలాంగుల హక్కుల కోసం పోరాడేందుకు 2007లో మందకృష్ణ మాదిగ వికలాంగుల హక్కు పోరాట సమితి అనే సంస్థను ప్రారంభించారు. నిజాం కళాశాల సమాధానంలో వికలాంగుల మహాగర్జన అనే పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో వికలాంగులకు నెలవారీ పింఛన్లు 200 మాత్రమే అందుతుండగా తమిళనాడులో 400 రూపాయలు, పాండిచ్చేరిలో చాలా ఎక్కువ ఉందని ఆయన సూచించారు. వారి డిమాండ్లను తెలియజేయడానికి సుమారు 2000 మంది వికలాంగులు బషీర్బాగ్లోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర నిరసనకు దిగారు. 2012లో విశాఖపట్నంలో విహెచ్పిఎస్ వికలాంగుల పోరు యాత్ర పేరుతో మరో నిరసన కార్యక్రమంలో మందకృష్ణ మాదిగ పాల్గొని వికలాంగులను ఎదుర్కొంటున్న సవాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదని విమర్శించారు. దేశంలో 6 కోట్ల వికలాంగులు ఉన్నారని, అయితే వారికి సాయం చేసేందుకు తగిన చర్యలు తీసుకోవట్లేదని ఆయన ఎత్తి చూపారు. స్థానిక సంస్థల్లో వికలాంగులకు 5% సీట్లు రిజర్వేషన్ చేయాలని, ఉద్యోగంలో వారికి 3% ఖచ్చితంగా అమలు చేయాలని, వికలాంగులకు పింఛన్లు 1,00,000 నుంచి పెంచాలని పలు డిమాండ్లు చేశారు. ఎస్సీ ఎస్టీ వారి కోసం ప్రత్యేక పథకాలు అందించడం, వికలాంగుల కోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందించడం, ఉచిత గృహం, విద్యుత్, రవాణా, భూ పంపిణీలో వికలాంగులకు ప్రాధాన్యత ఇవ్వడం లాంటి అలుపెరగని ఉద్యమాలు చేశారు మందకృష్ణ మాదిగ. ఆయన జీవిత నేపథ్యం చూస్తే 1965 జూలై 7న వరంగల్ జిల్లా న్యూ శాయంపేట్ గ్రామంలో కొమరయ్య కొమరమ్మ దంపతులకు జన్మించాడు. భార్య జ్యోతి, ముగ్గురు సంతానం ఉన్నారు. ఆయన రాజకీయ నాయకుడు, 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమిని చూశారు. ఎన్ని ఓటములు వచ్చినా వెనుకడుగు వేయకుండా ఉండి నిలబడమే ఆయన నైజం.